క్రికెటర్ Chahal భార్య ధనశ్రీ నుంచి విడిపోక ముందు నుంచి RJ మహ్వాష్కి స్నేహితుడు. ఆ ఇద్దరూ కలిసి Cricket ఈవెంట్లలో సందడి చేశారు. ఇటీవల ప్రోటీన్ ఓట్స్, డార్క్ చాక్లెట్ వంటి ప్రకటనల్లోనూ కలిసి నటించారు. అయితే మహ్వాష్తో అతడి సాన్నిహిత్యం విడాకుల తర్వాత మరింత ఎక్కువగా మీడియా ఎదుట హైలైట్ అయింది. కారణం ఏదైనా RJ Mahwash క్రికెటర్ యుజ్వేంద్ర చాహల్తో ప్రేమాయణం సాగిస్తున్నట్లు పుకార్లు షికార్ చేస్తున్నాయి. వారిద్దరూ ఆ పుకార్లను ఖండించినా ఎవరూ నమ్మడం లేదు. ఆ ఇద్దరూ చాలాసార్లు కలిసి పబ్లిక్గా సన్నిహితంగా కనిపిస్తున్నారు. ఇప్పుడు లండన్లో తన పుట్టినరోజు వేడుకలో Chahal తన స్నేహితురాలైన మహవాష్ను హార్ట్ఫుల్గా కౌగిలించుకుంటున్న వీడియో ఆన్లైన్లో కనిపించింది. జూలై 23న లండన్లో క్రికెటర్ Chahal తన 35వ పుట్టినరోజును జరుపుకున్నారు. ఆ సమయంలో ఫోటోగ్రాఫర్ తీసిన యూనిక్ ఫోటో వైరల్గా షేర్ అవుతోంది. బర్త్డే వేడుకల ఆద్యంతం Chahal చాలా ఉత్సాహంగా ఆనందంగా కనిపించాడు. పైగా తనతో పాటే ఉన్న గాళ్ ఫ్రెండ్ మహ్వాష్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. వేడుక ఆద్యంతం Mahwash అందంగా నవ్వుతూ ఆనందంగా కనిపించింది. తోటి క్రికెటర్ శిఖర్ ధావన్ కూడా వేడుకలో కనిపించాడు. అక్కడ వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా కనిపించింది. అలాగే బర్త్డే పార్టీ అయ్యాక Mahwash ఇన్స్టాగ్రామ్లో Chahal ఒక రెస్టారెంట్లో కూర్చున్న ఫోటోని కూడా షేర్ చేసి ఆ ఫోటోకి విచిత్రమైన పుట్టినరోజు శుభాకాంక్షల నోట్ రాశారు. Happy birthday Yuzi. వయసు పెరగడం జీవితంలో ఒక భాగం. ఇతర భాగాలు ఇంకా చెత్తగా ఉంటాయి. కాబట్టి ఆల్ the best అని రాసింది. చాహల్కి మాత్రమే కాదు, మహ్వాష్కి కూడా జీవితంలో కఠినమైన అనుభవాలున్నాయి. ఒకసారి పెళ్లి పీటల వరకు వచ్చి ఆగిపోయిందని గత ఇంటర్వ్యూలో తెలిపింది. ప్రేమకు బ్రేకప్ చెప్పానని వెల్లడించింది. పెళ్లి చేసుకునే ఆలోచన లేదని కూడా తెలిపింది. ప్రస్తుతం RJ Mahwash నటనలోకి ప్రవేశించింది. వెబ్ సిరీస్ `ప్యార్ పైసా ప్రాఫిట్ తో తన నటనను ప్రారంభించింది. ఈ షో MX Playerలో అందుబాటులో ఉంది.